హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ పోలీలు. ఈ పోలీలు మనము చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. పప్పు రుబ్బాల్సిన అవసరం లేకుండా చాలా ఈజీగా మనం ఈ పోలీలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పోలీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఇలా ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకోవాలి. ఇప్పుడు ఈ శనగపప్పుని ఇలా ఒక కుక్కర్లోకి వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకుని పచ్చిశనగపప్పునంతా రెండు సార్లు వాటర్లో వాష్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో మూడు కప్పుల దాకా వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఈ పచ్చిశనగపప్పు నానబెట్టకుండా డైరెక్ట్గానే ఉడికించుకునేస్తున్నాను. ఇలా మనము డైరెక్ట్గా ఉడికించుకోవాలంటే త్రీ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. నానబెట్టుకుంటే ఒక విజిల్ వస్తే సరిపోతుంది. ఇలా ఈ పప్పు ఉడికే లోపల మనము మైదా పిండి కలుపుకుందాం. ఇలా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు దాకా మైదా పిండి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిటికెడంత సాల్ట్, అలానే చిటికెడంత పసుపు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ పిండిని అంతా మనము సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా ఈ పిండి మనకు మరీ అంత ఎక్కువగా గట్టిగా ఉండకూడదు, అలానే చాలా మెత్తగా కూడా ఉండకూడదు. ఇలా మనము వీడియోలో చూపించిన విధంగా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిలోకి టూ స్పూన్స్ దాకా నూనె వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాం. ఇలా ఈ పిండి మనకు ఒక పది నిమిషాల పాటు నానితే మనం తయారు చేసుకునే పోలీలు అనేటివి చాలా సాఫ్ట్గా వస్తాయి. ఈ లోపల మనము పోలీలోకి పూర్ణం ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మనము పచ్చిశనగపప్పు ఉడికించుకున్నాం కదా. ఇప్పుడు ఈ పచ్చిశనగపప్పుని ఇలా ఒక బౌల్లోకి ఇలా ఒక స్ట్రైనర్ పెట్టుకొని అందులోకి శనగపప్పునంతా వేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ శనగపప్పులో నుంచి వాటర్ అంతా ఇలా ఒక బౌల్లోకి వడిగిపోయింది కదా. ఇప్పుడు ఈ వాటర్ని మనము వేస్ట్గా పడేయకుండా ఈ వాటర్తో రసం పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ వాటర్ని అంతా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇలా ఒక గరిటె తీసుకొని ఈ గరిటెతో అంతా మనము ఇలా ప్రెస్ చేస్తే ఈ స్ట్రైనర్లో నుంచి ఈ పప్పు అంతా మనకు చక్కగా గ్రైండ్ అయినట్టు చాలా సాఫ్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ శనగపప్పును మనము రుబ్బాల్సిన అవసరం లేదు, అలానే మిక్సీ పట్టుకోవాల్సిన అవసరం లేదు. చాలా చక్కగా మనం చేత్తోని ఈ విధంగా మెత్తగా మనము స్మాష్ చేసుకున్నాం కదా. ఇలా ఈ పప్పు మనకు ఎంత సాఫ్ట్గా ఉంటే మనం తయారు చేసుకునే పోలీలు అనేటివి అంత చక్కగా కుదురుతాయి. ఇందులో ఎక్కడన్నా పలుకుగానే ఉండిందనుకో మనం తయారు చేసుకునే పోలీలు అనేటివి విరిగిపోతాయి. చూసారు కదా, ఇందులో మనము ఈ విధంగా స్మాష్ చేసుకోవడం వల్ల ఇక్కడ కానీ పలుకు అనేది లేకుండా చాలా చక్కగా మనకి పప్పు అంతా మెత్తగా తయారైపోయింది. చూసారు కదా, ఈ విధంగా తయారు చేసుకుని ఈ పప్పుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనము ఏ కప్పుతో అయితే పచ్చిశనగపప్పు తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక కప్పు దాకా బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లాన్ని అంతా చక్కగా తురుముకోవాలి. ఇలా తురుముకొని ఈ బెల్లాన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఇలా ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తురుముకున్న బెల్లాన్ని వేసుకోవాలి. ఇలా ఇందులోకి బెల్లం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ మరీ అంత ఎక్కువగా ఉండకూడదు, ఒక రెండు స్పూన్లు దాకా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ వేసుకుని ఇలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుని ఈ బెల్లాన్ని అంతా చక్కగా కరిగించుకోవాలి. ఇలా ఈ బెల్లం అంతా చక్కగా కరిగిపోతే సరిపోతుంది, పాకం రావాల్సిన అవసరం లేదు. చూసారు కదా, ఈ విధంగా అంతా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తయారు చేసుకున్న పప్పును వేసుకోవాలి. ఇలా ఇందులోకి పప్పును వేసుకుని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ఈ పప్పును వేసి కలుపుకునేటప్పుడు మంటను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి అంతా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఇందులోకి ఈ పప్పును వేసుకున్న తర్వాత మంటను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామనుకో కిందంతా అడుగంటేస్తుంది.
చూసారు కదా, ఈ పప్పు అలానే ఈ బెల్లం అంతా చక్కగా మిక్స్ అయిపోయింది కదా. ఈ విధంగా మనం ఈ పూర్ణాల పిండి తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు ఇలైచీలు వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పూర్ణాల పిండి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత మరి కాస్త గట్టిగా అయిపోతుంది. ఇలా ఈ విధంగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకొని కాసేపు పక్కన పెట్టేసి చల్లారబెట్టుకుందాం.
అలానే ఇప్పుడు మనము పోలీలు తయారు చేసుకోవడానికి ఇలా ఒక ఆయిల్ కవర్ తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ముందుగా కలిపి పెట్టుకున్న మైదా పిండి తీసుకోవాలి. అలానే మనము పూర్ణం పిండిని తయారు చేసుకున్నాం కదా, ఆ పిండి కూడా చక్కగా చల్లారిపోయింది కదా. ఇప్పుడు ఇందులో నుంచి కొద్దిగా పిండిని తీసుకొని ఈ విధంగా మనము బాల్ తయారు చేసుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా మనం ఈ పూర్ణాల పిండిని తయారు చేసుకొని పక్కన పెట్టుకుందాం. అలానే ఇప్పుడు చేతులు కాస్త నెయ్యి అప్లై చేసుకొని మనం ముందుగా మైదా పిండిని కలుపుకున్నాం కదా, మైదా పిండిని ఇలా కొద్దిగా తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఇలా కాస్త ఫ్లాట్గా తయారు చేసుకుని మనం తీసుకున్న ఈ పూర్ణం పిండిని ఇలా మిడిల్లో పెట్టేసి చుట్టూరు అంతా ఈ మైదా పిండితో కవర్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా మనము తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు చేతులు కాస్త నెయ్యి అప్లై చేసుకుని ఈ పిండిని అంతా ఇలా మనము కాస్త మెత్తగా మనము సాఫ్ట్గా తట్టుకుంటూ ఈ విధంగా మనము పోలీలు ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, మనకు వీలైనంత వరకు పల్చగా వచ్చేలాగా ఇలా ఒకసారి అంతా మనము ప్రెస్ చేసుకుంటూ ఈ విధంగా మనము పోలీలు ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ పోలీలు మరీ అంత ఎక్కువ మందంగా కాకుండా అంత పల్చగా కాకుండా ఇలా మనము వీడియోలో చూపించిన విధంగా ఇలా తయారు చేసుకుందాం. ఇప్పుడు ఈ పోలీలు మనము కాల్చుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక పెనం పెట్టుకుందాం. ఇప్పుడు ఈ పెనం అంతా చక్కగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనము పెనం మీద కొద్దిగా నూనె వేసుకోవాలి. ఫస్ట్ పోలీ కాల్చుకునేటప్పుడు కొద్దిగా నూనె వేసుకొని ఆ నూనె అంతా పెనానికంతా అప్లై చేసుకోవాలి. ఇలా ఈ పెనం అంతా బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ పోలీని ఇలా పెనం మీదకు వేసుకొని ఇలా ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు ఇలా టర్న్ చేసుకుంటూ ఇలా రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇలా ఈ పోలీలు మనము కాల్చుకునేటప్పుడు మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని పోలీలు ఇలా వెంట వెంటనే ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఈ విధంగా కాల్చుకోవడం వల్ల ఈ పోలీలు అనేవి చాలా సాఫ్ట్గా ఉంటాయి. మంటను మనం స్లో ఫ్లేమ్లో పెట్టుకొని పోలీలు కాల్చామనుకో గట్టిగా తయారవుతాయి. చూసారు కదా, ఇలా రెండు వైపులా మనం ఈ పోలీలు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఈ పోలీలంతా మనకు చక్కగా పొంగుతూ భలే బాగా వస్తాయి కదా. ఈ విధంగా మనం ఈ పోలీలు తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పోలీల పైన కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనం ఈ పోలీలు తయారు చేసుకుని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. అలానే ఇదే విధంగా మిగిలిన పోలీలు కూడా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఈ పోలీల్లోని ఈ పూర్ణం అంతా అన్ని వైపులకు బాగా స్ప్రెడ్ అయ్యేలాగా ఈ విధంగా కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా మనము మైదా పిండిని తీసుకుని ఈ విధంగా ఫ్లాట్గా తయారు చేసుకున్న తర్వాత పూర్ణం పిండిని ఇలా మిడిల్లో పెట్టేసి అన్ని వైపులకు కవర్ చేసుకుని చేత్తో ఇలా కాస్త లైట్గా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇలా చపాతీ కర్ర తీసుకుని చపాతీ కర్ర కాస్త నూనె అప్లై చేసుకుని ఈ విధంగా మనమంతా అన్ని వైపులకు స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా మనము పోలీలు తయారు చేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసి పెట్టుకుని ఈ పోలీలని ఇలా పెనం మీదకి వేసుకొని కాల్చుకోవాలి. చూసారు కదా, మనకు ఎంతో పలుచగా చాలా బాగా వచ్చింది కదా. అన్ని వైపులు కూడా ఈ పూర్ణం అంతా బాగా స్ప్రెడ్ అయ్యి చాలా చక్కగా వచ్చింది కదా. చూసారు కదా, ఇలా ఈ పోలీలు ఇలా ఒకవైపు కాలిన తర్వాత ఇంకో వైపు ఇలా టర్న్ చేసుకుంటూ ఇలా రెండు వైపులా చక్కగా కాల్చుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని దించేసుకోవాలి. చూసారు కదండి, చాలా సింపుల్గా మనము ఈ పోలీలు తయారు చేసుకున్నాం. చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఒక రోజంతా కూడా చాలా సాఫ్ట్గానే ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.